మధుమేహం అనేది కేవలం ఒక వైద్య స్థితి మాత్రమే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఎదుర్కొనే జీవనశైలి సవాలుగా మారింది. కానీ మీరు దీన్ని సహజంగా నియంత్రించడానికి, అంతేకాదు కొంతవరకు రివర్స్ చేయడానికి అవకాశం ఉందని తెలుసా? ప్రాచీన ఆయుర్వేద విజ్ఞానానికి స్వాగతం. ఇది వేల సంవత్సరాల క్రితమే పుట్టినా ఈ కాలంలోనూ అందుకు విలువ తగ్గలేదు. ఈ వీడియోలో మనం మధుమేహాన్ని సహజంగా ఎలా రివర్స్ చేయొచ్చో ఆయుర్వేద మార్గాలను ఆధారంగా తెలుసుకోబోతున్నాం. ఆయుర్వేద ఔషధాలు, ఆహార నియమాలు, జీవనశైలి మార్పుల గురించి మనం మాట్లాడుకుంటాం. ఇవన్నీ కలిసి మీ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ముందుగా ఆయుర్వేదం మరియు మధుమేహం మధ్య ఉన్న సంబంధాన్ని ఓసారి చూద్దాం. ఆయుర్వేదంలో ఆరోగ్యం అంటే శరీరంలోని త్రిదోషాలైన వాత, పిత్త, కఫాల సమతుల్యతను ఉంచడం. ఈ దోషాలు అసమతుల్యతకు గురైతే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందులో మధుమేహం ఒకటి. మధుమేహం ఎక్కువగా కఫదోషం అసమతుల్యత వల్ల వస్తుంది. ఇది శరీరంలో స్థిరత నిర్మాణానికి బాధ్యత వహిస్తుంది. ఇది అధికమైతే శరీర బరువు పెరగడం, జీర్ణక్రియ మందగించడం, రక్తంలో చక్కెర స్థాయి పెరగడం లాంటి సమస్యలు వస్తాయి. ఆయుర్వేదం లక్షణాలను మాత్రమే కాకుండా వేరును టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి ఆయుర్వేదంలో వాడే శక్తివంతమైన మూలికల గురించి తెలుసుకుందాం. ఇవి నూర్లాది సంవత్సరాలుగా వాడుతుంటున్నారు. ఒకటి బిట్టర్ మెలన్, కరేళా. బిట్టర్ మెలన్ను ప్ర ఇన్సులిన్ అని కూడా అంటారు. ఇది గ్లూకోజ్ను శరీరంలో వేగంగా గ్రహించేందుకు సహాయపడుతుంది. గత కొన్ని పరిశోధనల్లో ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో, ఇన్సులిన్ రెసిస్టెన్స్ను తగ్గించడంలో, అసహ్య పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుందని చూపించారు. దీన్ని జ్యూస్, వండిన ఆహారం లేదా సప్లిమెంట్ రూపంలో తీసుకోవచ్చు. కానీ ఎక్కువగా తీసుకోవద్దు, వైద్యుడి సలహా తీసుకోవడం మంచిది. రెండు ఫెనుగ్రీక్, మెంతులు. మెంతులు జీర్ణక్రియ మెరుగుపరిచే గుణం ఉంది. ఇది రక్తంలో చక్కెర నిలకడగా ఉంచడంలో ఎంతో సహాయపడుతుంది. ఇందులో ఉండే సెల్యుబుల్ ఫైబర్ చక్కెర శోషణాన్ని ఆలస్యంగా చేస్తుంది. ఇది ఇన్సులిన్ ఫంక్షన్ను మెరుగుపరుస్తుంది. వాడే విధానం: రాత్రి మెంతులు నానబెట్టి తెల్లవారితే తాగాలి. లేదా పొడిని తిండిలో కలిపి తినచ్చు. టీగా కూడా తాగవచ్చు. మూడు టర్మరిక్, హల్దీ పసుపు. పసుపులో ఉండే కర్క్యుమిన్ అనే పదార్థం శరీరంలోని ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది. ఇది మధుమేహానికి ప్రధాన కారణాలలో ఒకటి. వాడే విధానం: గోల్డెన్ మిల్క్గా పసుపు పాలలో కలిపి త్రాగండి.
ఇది రక్తంలో చక్కెర నియంత్రణలో సహాయపడుతుంది. నాలుగు జిమ్నీమా సిల్వెస్ట్రే గుర్మార్. ఈ మొక్కను పంచదార నాశకం అని పిలుస్తారు. ఇది మధుమేహ నియంత్రణలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మన చక్కెర రిసెప్టర్లను నిరోధిస్తుంది. దీంతో చక్కెర శోషణ తగ్గుతుంది. అగ్నాశయంలో ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. వాడే విధానం: టీగా తాగవచ్చు, క్యాప్సూల్ రూపంలో తీసుకోవచ్చు లేదా స్మూతీకి కలిపి తాగవచ్చు. ఇది మీకు ఉండే చక్కెర తినాలనే కోరికను తగ్గిస్తుంది. ఐదు సినమన్ దాల్చిన చెక్క. ఇది రుచి మాత్రమే కాదు, మధుమేహం నియంత్రణలో కూడా ముఖ్యమైన మూలిక. దీనిలో ఉండే పదార్థాలు ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తాయి. ఇది గ్లూకోజ్ను శరీర కణాలలోకి తీసుకెళ్లడంలో సహాయపడుతుంది. వాడే విధానం: దాల్చిన చెక్క పొడిని టీ, స్మూతీ లేదా బ్రేక్ఫాస్ట్ ఓట్స్లో కలిపి తీసుకోండి. అయితే ఆయుర్వేదం కేవలం మూలికలపై ఆధారపడదు, జీవనశైలి మార్పులు కూడా అత్యంత ముఖ్యం. నిత్య వ్యాయామం, మెదడు ఆరామం, సరిగ్గా నిద్రపోవడం ఇవన్నీ సహజంగా మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడతాయి. యోగా, గాఢంగా శ్వాస తీసుకునే వ్యాయామాలు, ప్రకృతిలో గడిపే సమయం ఇవన్నీ మానసిక ఒత్తిడిని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తాయి. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉండటానికి అవసరమైన దోహదాన్ని పొందవచ్చు. ఇలా సహజ మార్గాల్లో మధుమేహాన్ని మీరు ఎదుర్కొనవచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడిందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.